హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ మీ పాదాభివందనాలు. నేను మీ రైతు బిడ్డని. ఏంటి అనిత పైపు దగ్గర ఉంది అని అనుకుంటున్నారా? పైపు అయితే ఆడ కోసుకపోయింది, చాలా కోసుకపోయింది. నీళ్ళు అయితే చాలా చాలా పోతున్నాయి. ఎందుకు పింకార్లు ఇంత తక్కువ నడుస్తున్నాయని వచ్చి చూస్తే ఈడైతే పైపు అయితే పోయింది. పైపు పోయింది కదా అని ఇడిచిపెడితే ఎలా అండి? మా సార్ అయితే రేపు పొద్దుగాల అయితే రాత్రికి వచ్చి సార్ ఏడ చూస్తాడు, రేపు పొద్దుగాల కదా చేనుకు వచ్చి చూసేది. అంతలోపు మనం ఏదో ట్రై చేద్దాము, ఇక సారుని చూపెట్టుకొని ఉంటే పని అవుతుంది ఇక అని ఇక మా సార్ లేనందుకు ఎలానో నేను బట్ట పేలకలు తీసుకొని చుట్టి ఇక దాన్ని అయితే కట్టిన. బోర్ అయితే చాలు చేస్తున్నాను. బోర్ చాలు చేసి చూద్దాం మళ్ళీ ఉసిపోతుందా ఏమో అంటాను. మళ్ళీ కట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాను. చూద్దాం ఎన్ని నీళ్ళు పోతున్నాయి ఏమని నీళ్ళ కాడికి అయితే వెళ్ళాను. ఆడికి అంత కట్టు ఒక్క చీర మొత్తం సగం చీర అయితే కట్టేసినాము. కట్టి ఎంత బిగు పెట్టినాను కూడా ఆడికి బాగానే నీళ్ళు పోతున్నాయి. ఇక నీళ్ళు పోతున్నాయి కదా అని చూద్దాం, ఇక పైకి పెబ్బరి చేనుకి వెళ్ళి చూద్దాము, ఒక స్ప్రింక్లర్ అయితే తీద్దాము, తక్కువ కొడతాయో ఏమని వచ్చాము. పైకి వచ్చి చూస్తే ఇక బాగానే కొడుతున్నాయి. ఒక పింకర్ కాడ అయితే ఏం తీయలేము, అన్నీ కరెక్టే పెట్టాము. అందరికీ ధన్యవాదాలండి. నేను మీ రైతు బిడ్డని. మా వీడియోకి లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడికి వాచర్ల కాడికి నీళ్ళు పోతూనే ఉన్నాయి. అగో చూడండి, అగో నీళ్ళు ఇంకా పోతూనే. అందరి.